లెజెండరీ తమిళ దర్శకుడు జె మహేంద్రన్ కన్నుమూశారు. ఆయన గత కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం తుదిశ్వాస విడిచారు. తమిళంలో మహేంద్రన్ అనేక సూపర్ డూపర్ చిత్రాలకు దర్శకత్వం వహించారు. శంకర్, మణిరత్నం వంటి అగ్ర దర్శకులను సినీ ఇండస్ట్రీకి పరిచయం చేసిన మహేంద్రన్ మల్లుం మలరున్, జానీ, నెంజతై కిల్లాడే చిత్రాలు ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. 80 చిత్రాలకు దర్శకత్వం వహించిన మహేంద్రన్ రెండుసార్లు జాతీయ అవార్డును, 2018లో లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డును అందుకున్నారు. ఇటీవలే విజయ్ సేతుపతి, సీతాకాతి, రజనీకాంత్ పేట, బూమెరాంగ్ వంటి చిత్రాలలో నటుడిగా కనిపించాడు. ఏదైతేనేమి పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.